అలాగే రాష్ట్రంలో చాలామంది మహిళల మీద కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా అఘాయిత్యాలు, ఘోరాలు, అత్యాచారాలు జరిగినాయి కదా. వీటి మీద ఎందుకు స్పందించరు? అంటే దళిత మహిళలు అయితే మహిళలు కాదా? గొడ్లవల్లేరు ఘటన జరిగింది కదా, చాలామంది ఆడపిల్లలు బయటకు వచ్చి బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టారని చెప్పారు కదా, మరి ఆ మహిళల ఆత్మగౌరవం కాదా? అప్పుడు మీరు అందరూ ఎందుకు స్పందించలా? పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆటో ఎక్కించుకొని తీసుకెళ్లి ఒక ఆడపిల్లని రేప్ చేస్తే ఇంతవరకు ఎవరైనా ఎందుకు స్పందించలేదు? పుంగనూరులో 7 ఏళ్ల బాలిక అంజోం మీద అత్యాచారం చేసి హత్య చేస్తే ఇంతవరకు కేసులు నమోదు చేయాలా? దోషులు ఎందుకు పట్టుకోవాలా? వాళ్ళకి శిక్షలు ఎందుకే ఇట్లా? మచ్చుమారి ఘటన కూడా ఇంతవరకు ఎవరు మర్చిపోలేదు కదా, ఆ ఘటన మీద కూడా మీరు ఎందుకు స్పందించరా? గుంటూరులో కేంద్ర మంత్రి పెమ్మసాని గారి అనుచరులు రేప్ చేసిన ఘటన కూడా ఉంది కదా, వీటి మీద ఎందుకు స్పందించరు? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి ఛానల్ మీదనే మీ అక్కసు, మీ విషం కక్కే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మీరు? చెప్పండి. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని దారుణాలు జరిగినాయి, ఎన్ని అగాత్యాలు జరిగినాయి, ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, ఇవన్నిటి మీద మాట్లాడరేంటి? అప్పుడు హోంమంత్రి అనితగారికి నోరు పెగలదా? మీ శాఖను కూడా నారా లోకేష్ గారే చూస్తున్నారని చెప్తా ఉన్నారు, మీరు కూడా స్పందించాలి కదా. 2 రోజుల కిందట మరి సత్యసాయి జిల్లాలో మరి ఒక మైనర్ బాలిక మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 6 నెలలుగా అత్యాచారం చేస్తూ ఉంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు స్పందించారా? మీరు కొంతమంది కోసమే పనిచేస్తారా? కొన్ని వర్గాల కోసమే పనిచేస్తారా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఇష్టానుసారం మీ చేతిలో ఏదో ఛానల్స్ ఉన్నాయి, పేపర్లు ఉన్నాయని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద, సాక్షి ఛానల్ మీద, భారతీ గారి మీద ఇష్టానుసారం దుష్ప్రచారం చేస్తే తిప్పి కొడతామని కూడా హెచ్చరిస్తూ ఇప్పటికైనా సరే మీరు చేస్తున్న దుష్ప్రచారాన్ని నిలిపివేసి రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న దాడుల మీద, అత్యాచారాల మీద, హత్యాచారాల మీద దృష్టి సారించి మహిళలకి రక్షణ కల్పించాల్సిందిగా తెలియజేస్తాము.